Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. నరేంద్ర మోడీ నాయకత్వంలోని బిజెపి ప్రభుత్వం గ్యాస్ ధరలు 50 రూపాయలు, డీజిల్ పెట్రోల్ 2 రూపాయలు పెంచి ప్రజలపై భారం వేయడాన్ని నిరసిస్తూ భద్రాచలం పట్టణంలో అశోక్ నగర్ కాలనీలో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన నిరసన తెలియజేయడం జరిగింది. పెంచిన ధరలు తగ్గించకపోతే అన్ని పార్టీలు సంఘాలతో కలిపి పోరాటం ఉధృతం చేస్తామని CPIML mass line party నాయకులు హెచ్చరించారు.
పేరు కెచ్చల్ రంగారెడ్డి, CPIML mass line. అలాగే ఈరోజు మహిళా సంఘాలు కలిసి ఈ మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు పెట్రోలు, డీజిలు, తర్వాత గ్యాస్ ధరల్ని విపరీతంగా పెంచి మరింత భారాల్ని ప్రజల మీద రుద్దుతూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ పెంచినటువంటి ధరల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే మా యొక్క ఆందోళనని అన్ని పార్టీలని, సంఘాలని కలుపుకొని మరింత ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే ప్రజలు అనేక భారాలతో, బరువులతో, పెరిగిన ధరలతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆదాయాలు తగ్గిపోతూ ఉన్నాయి, కొనుక్కోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం ధరల పెరుగుదలకు కూడా దారితీస్తుందని కూడా మేము అభిప్రాయపడతా ఉన్నాము. ఈ పెంచినటువంటి ఈ డీజిల్ ధరలు కానివ్వండి, గ్యాస్ ధరలు కానివ్వండి, ఈ రెండింటితోటే పోకుండా ఇవి ఇతర ధరలు పెరగటానికి దారితీసే ప్రమాదం ఉంది. కనుక ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం, ప్రజా వ్యతిరేక చర్యగా మేము భావిస్తున్నాం. దీన్ని ఉపసంహరించుకోవాలి. అంతర్జాతీయంగా మాత్రం ఈ డీజిల్ ధరలు తగ్గుతూ ఉన్నాయి, అట్లే గ్యాస్ ధరలు తగ్గుతూ ఉన్నాయి. కానీ అలాంటి తగ్గుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇండియాలో తగ్గించాల్సింది పోయి పెంచడం అనేది వీళ్ళు ఆ ప్రభుత్వ ఆదాయాల కోసం, పెట్టుబడిదారుల యొక్క ఆదాయాల కోసం, కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం ఈ విధంగా చేస్తున్నారు, ప్రజలకి అన్యాయం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. వెంటనే మీరు ఉపసంహరించుకోవాలి పెంచిన ధరల్ని, లేకపోతే ఆందోళనని మేము ఉధృతం చేస్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
కల్పన, CPIML mass line జిల్లా నాయకురాలిని. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇలా పెంచినటువంటి గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలని తగ్గించాలని చెప్పేసి నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఇవాళ CPIML mass line office ముందు, ఇవాళ అశోక్ నగర్ కాలనీలోని CPIML mass line office ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ గ్యాస్ ధరలు 50 రూపాయలు పెంచారు, అట్లనే పెట్రోల్ డీజిల్కి 2 రూపాయలు పెంచారు. ఇవాళ ప్రజలపైన అప్పుల్లో ఉన్నాము, 4,500 వేల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉన్నామని చెప్పి ప్రజల మీద భారాన్ని మోపటం తీవ్రమైనటువంటి ఇది. కాబట్టి మోడీ ప్రభుత్వం వెంటనే ఈ ధరలు తగ్గించాలని చెప్పేసి, లేని ఎడల దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఇప్పటికైనా నిత్యావసర ధరలు పెంచారు. అట్లనే GST పేరుతోటి ప్రజలపైన భారం మోపారు. ఇవే కాకుండా అనేక రకాల ఇప్పుడు పెట్టుబడిదారు విధానంతో పాటు ప్రజల్ని అబానీ అబ్బా వీళ్ళందరూ కూడా ధరలు పెంచి ప్రజలపైన మోయలేని భారాలను మోపుతున్నారు. కాబట్టి ఈ ఆర్థిక అరాచకాన్ని వెంటనే అరికట్టాలని చెప్పేసి, ఈ గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
తగ్గించాలి గ్యాస్ ధరలు వెంటనే, తగ్గించాలి గ్యాస్ ధరలు వెంటనే. నరేంద్ర మోడీ వైఖరి, నరేంద్ర మోడీ వైఖరి, నరేంద్ర మోడీ వైఖరి, నరేంద్ర మోడీ వైఖరి. పెట్రోల్ గ్యాస్ ధరలు వెంటనే.